ఏపీ మహిళలకు అదిరిపోయే శుభవార్త అందింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందులో భాగంగానే నేడు ఆర్టీసీ రవాణా శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, బస్సుల సౌలభ్యంపై చర్చ నిర్వహించనున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. అటు కర్ణాటక, తెలంగాణలో ఫ్రీ బస్ అమలుపై అధ్యయనం చేసే యోచనలో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఇవాళ దీనిపై చర్చించి ఆగస్టు పదిహేనవ తేదీ వరకు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేసే ఛాన్స్ ఉంది. ఉచిత బస్ ప్రయాణానికి నెలకు రెండు వందల యాభై కోట్లు అంచనా వేస్తున్నారు చంద్రబాబు. మహిళలకు ఉచిత బస్ అమలుకు ప్రభుత్వం నెలకు ఇరవై ఐదు శాతం వరకు కార్పొరేషన్కు వదిలేయాలని, మరో నూట ఇరవై ఐదు కోట్ల వరకు నెలకు ఆర్టీసీకే ప్రభుత్వం రీయింబర్స్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందని అంచనా వేస్తున్నారు బాబు.